Hello friends, welcome back to our channel Podarillu. ఈరోజు కొబ్బరి చెట్టు చూస్తున్నారు కదండి. ఈరోజు గార్డెన్లో కొబ్బరి చెట్టు చిన్నప్పుడు నాటినప్పుడు చిన్న పాదు తీసామన్నమాట. ఇప్పుడు కొంచెం పెద్దగా అయిందనమాట సైజు. పాదు తీసాను పెద్దగా చూడండి. మీరు కూడా కొంచెం 1 ఇయర్ సైజు వస్తానే కొబ్బరి చెట్టుకి ఇలా పెద్ద పాదు తీయాలి. ఎందుకంటే మనం ఇచ్చే ఎరువులు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఉప్పు కానీ వేస్తుంటాం కదా, అవి ఒక అడుగు దూరంలో వేయాలంట కొబ్బరి చెట్టుకి. అప్పుడైతేనే అవి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందంట. చూడండి, ఇలా అంతా తీసాను అనమాట. ఈ పాదు తీయడం కోసం నంద్యాలకి వెళ్ళి చూడండి, చిన్న పార ఇది 170 రూపీస్ సంథింగ్, 170 రూపీస్ ఇది తీసుకొని వచ్చాను అనమాట. దీంతోనే పాదు మొత్తం చేశాను చూడండి. చూడండి ఇలా చేశాను. ఇప్పుడు వాటర్ కూడా బాగా ఎక్కువ పడతాము, ఎరువు అందుకు వేయడానికి కూడా బాగా కంఫర్ట్గా ఉంది. చూడండి, ఇవి కంపోస్ట్ బ్యాగ్స్ అనమాట. ఒక బ్యాగ్ 40 కిలోస్ ఉంది. 300 రూపీస్ అంట ఒక బ్యాగు. ఈచ్ బ్యాగ్ 300 రూపీస్ పడింది. మాకు ఇక్కడ నియర్గానే ఇక్కడ నల్లగట్ల అనే ఊరు ఉందనమాట. అక్కడ వర్మి కంపోస్ట్ వాళ్ళే తయారు చేస్తున్నారనమాట. వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను అనమాట. బాగా ఎండ ఉంది కదా ఇది, అందుకని ఇలా పాతవి డోర్ మ్యాట్స్ ఉంటే ఇలా పెట్టేసి వీటికి తేమ చేసి పెడుతున్నాను అనమాట. ఒక 20 డేస్ తర్వాత కొంచెం చల్లబడితే, వర్షాలు పడితే స్టార్ట్ అవ్వగానే ఇవి మొక్కలకు పెడదామని ఇలా తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇది ఇంకొక కొబ్బరి చెట్టు. చూడండి, ఇది ఇంకొక కొబ్బరి చెట్టు అనమాట. ఇది కూడా ఫస్ట్ స్టార్టింగ్లో నాటినప్పుడు తీసిన పాద అనమాట. చిన్న పాదు, ఇప్పుడు బాగా పెద్దగా అయిపోయింది. కొంచెం 1 ఇయర్, దాదాపు 1 ఇయర్ పైన అయిపోయింది. ఇప్పుడు దీనికి పాదు చేయాలన్నమాట. అది కొత్త పార తెచ్చాను కదా చిన్నది, దాంతో కొంచెం ఈజీగానే ఉంది చేయడానికి. సమ్మర్ కాబట్టి కొంచెం భూమి కొంచెం గట్టిగా ఉంది, దాంతో చేయాలి. ఈరోజు మన వీడియోలో నేను చేసే పాదు చూపిస్తాను మీకు. చూడండి, వచ్చామండి పాదు తీయడానికి. చూడండి ఎంత చిన్నగా ఉంది. ఇప్పుడు ఇది కొంచెం పెద్దగా చేద్దాం. చూడండి, ఇగో ఫస్ట్ ఇవన్నీ తీసేద్దాం. ఇటుకలు గడ్డంతా పెరిగిపోయింది.
దాదాపు 1 ఇయర్ అయిందండి పాదు తీసి. ఇప్పుడు కొంచెం పెద్దగా అవ్వడం వల్ల మొదలు బలిచింది కదండి. కొంచెం పెద్దగా చేస్తే ఫ్రీగా మనము కంపోస్ట్ కానీ మనము సాల్ట్ కానీ సరిగ్గా ఇవ్వడానికి వీలవుతుంది అనమాట. ఇది ఇట్లే ఉండిచ్చేస్తే ఇరుకిరుగ్గా అయిపోతుంది, పెరగడానికి ఇబ్బంది అవుతుంది. పాదు తీస్తే స్పీడ్గా గ్రోత్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కొబ్బరి చెట్టుకి ఎప్పుడైనా పాదు పెద్దగా ఉండాలండి. చెట్టుకు వచ్చే గోంగూర ఉంది. ఈ గ్లౌజ్ కూడా తెచ్చానండి, ఇది కూడా నంద్యాలలోనే. అండి పార ఉంది కదా, ఈ పార తెచ్చిన చోట తెచ్చానంట. గోంగూరకి మరి ఎక్కువగా ముళ్ళు ఉంటున్నాయి. ఇదిగోండి గోంగూర అంతా పీకేస్తున్నా. చాలా ముళ్ళులాగా ఉంటుందండి గోంగూర. పులుపు అయితే బాగుంటుంది కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి, అందుకే గ్లౌజ్ వేసుకొని పీకాల్సి వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చిన్న పాద ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో పెద్ద పాద. బాగా లోతుగా తీసాను అనమాట. చూడండి చూడండి ఎంత బాగా తీసాను. ఇప్పుడు ఈ పాదు తీసిన తర్వాత ఏం చేయాలంటే మనము కొబ్బరి చెట్టుకు మెయిన్గా ఉప్పు ఎక్కువ వేస్తూ ఉండాలండి. ఎందుకంటే దీంట్లో రైనాస్ అని చెప్పేసి పురుగు ఉంటుంది. కొబ్బరి ఇక్కడ మొదలు ఉన్నాయి కదా, ఇక్కడ బెరడులాగా ఈ మొదళ్ళల్లో ఇక్కడ అంతా ఉప్పు వేయాలన్నమాట. వేళ్ళ దగ్గర కూడా ఉప్పు వేయాలి. మెయిన్గా కొబ్బరి చెట్టుకు వచ్చే తెగులు ఆ రైనాస్ అనే పురుగు వల్లనేనండి. ఆ పురుగుకు చావాలి, ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అని అంటే కల్లుప్పు వేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను వేస్తాను చూడండి. చూడండి ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో ఇలా పెట్టేసి కొంతమంది అయితే క్లాత్లో మూటలా కట్టేసి ఇలా పెట్టేస్తారు. మనట అంత పెద్ద చెట్లు కాదు కాబట్టి జస్ట్ ఇలా ఆ వలలో ఇలా వేసేస్తే అట్లనే ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది అనమాట. దాంట్లో ఏమైనా పురుగు ఉన్నా కూడా చచ్చిపోతుంది. మెయిన్గా ఎఫెక్ట్ అవుతుందండి. చాలా రకాల తెగుళ్ళు అన్నీ కూడా కొబ్బరి చెట్టుకి ఓన్లీ ఉప్పుతోనే అయిపోతాయి అన్నమాట. వీటికి మళ్ళీ ఏం పెస్టిసైడ్స్ ఏం అవసరం లేదు. జస్ట్ ఇవే ఈ కల్లుప్పు వేయడం వల్లే సరిపోతుంది. పక్కన పిల్లోడికి స్నానం చేపిస్తున్నాను, అందుకే ఏడుపు వినిపిస్తుంది. కింద కూడా ఇలా వేసేయాలి.
చుట్టూ ఇలా వేసేస్తాం. ఆకలి సందులో కూడా ఈ మట్టలు ఉంటాయి కదా, మట్టల సందులో ఇలా కొట్టేస్తాం, ఇలా కళ్ళు పెట్టేయాలి అంతే. ఇలా ఇయర్లీ వన్స్ చేస్తే చాలు. ఎలాగో పెద్దగా అయిపోతాయి కాబట్టి చెట్లు కొద్ది రోజులకి. ఇది షార్ట్ వెరైటీ అండి, దీన్ని gangabhavani వెరైటీ అంటాం, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవి షార్ట్ వెరైటీ అనమాట. అంటే ఒక 4-5 ఫీట్స్లోనే మనకి ఈల్డ్ కొబ్బరికాయలు కాసేస్తాయి అనమాట. చూద్దాం, ఇది 1 ఇయర్ అయింది, ఇంకొక 1 ఇయర్కి మేబీ రావచ్చు. ఇలా వేసేసాం కదా, ఇప్పుడు దీనికి కంపోస్ట్ ఇద్దాము. నేను వర్మీ కంపోస్ట్ తెచ్చానని చెప్పాను కదా, అది చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇంకా ఇది ఓపెన్ కూడా చేయలేదు, 3 డేస్ అయిపోయింది చేసుకొని వచ్చి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, ఇప్పుడు పెద్దగా వేసినా ఉపయోగం ఉండదు. బట్ కొబ్బరి చెట్టుకు బాగా వాటర్ ఇస్తున్నాం కాబట్టి దానికి వేసేద్దాం. పాదు కూడా ఎలాగో తీసేసాం కాబట్టి బెస్ట్ టైం ఏంటంటే మే ఎండింగ్ కానీ జూన్ కానీ కంపోస్ట్ మొక్కలకు పెట్టచ్చు అనమాట. చూడండి, మంచి క్వాలిటీ ఉంది, చాలా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. చూడండి కలర్ కానీ చూడండి ఎలా ఉంది, చాలా బాగుందండి. 300 రూపీస్ అంటే వర్తేనండి. నేను ఇంతకు ముందు అయితే 600 పెట్టేసి 40 కిలోస్ ఆన్లైన్లో తెప్పించాను. ఆన్లైన్లో తెప్పిస్తే అంతా వాటర్ వాటర్ ఉంది. అది ఒక 30 కిలోస్ ఉంటుంది వాటర్తో కలిపేసి. ఇంత క్వాలిటీ కూడా లేదండి, మొత్తం ఇసుక ఇసుకలాగా ఉంది అనమాట. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇప్పుడు అందిద్దాం అనమాట, మొక్కకు అందిద్దాం. చూడండి ఎంత బాగుందో, బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడు మొక్కకిద్దాం. మనం ఇప్పుడు ఉప్పు చల్లాం కదా, ఇక్కడ ఇలా చల్లేద్దాం కింద. అంతేనండి. నెక్స్ట్ వీటికి కొంచెము పశువుల ఎరువు కూడా ఇద్దాము. ఆవు పేడ ఉందన్నమాట ఎండబెట్టినది, అది కూడా పౌడర్ రూపంలో మనం ఇచ్చేద్దాం. ఇది చూడండి, ఇది పశువుల ఎరువు అనమాట. ఇప్పుడు వాటరింగ్ ఇచ్చేయాలండి బాగా. ఇప్పుడు వాటరింగ్ ఇచ్చేద్దాం.
పాజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మనం వాటర్ అనేది మర్చిపోకూడదండి. ఎందుకంటే అంత డ్రై అయిపోయి ఉంటుంది, వేర్లన్నీ కూడా కొద్దిగా బయటకు వచ్చేసి ఉంటాయి కదా. కాబట్టి ఫుల్గా వాటర్ ఇవ్వాలి, ఫుల్గా వాటర్ ఇవ్వాలన్నమాట పాజ్ చేసిన తర్వాత ఇలా.